హరే కృష్ణ. ఆధ్యాత్మిక జీవితం అంటే భక్తి యోగ అభ్యాసంలో శ్రవణానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. నవవిధ భక్తిలో శ్రవణం, కీర్తనం, స్మరణం, వందనం, పాదసేవనం, దాస్యం, సాఖ్యం, ఆత్మనివేదనం, పూజనం, ఈ నవవిధ భక్తి పద్ధతులు ఉన్నాయి. ఈ కలియుగంలో మనం అన్నీ ఆచరించవచ్చు, లేక ఒకటైనా ఆచరించినా మనం ఈ భక్తి యోగం చేసే యొక్క లక్ష్యాన్ని మనం పొందగలుగుతాం. శ్రీమద్ భాగవతంలో ఈ నవవిధ భక్తి చేసిన గొప్ప భక్తుల యొక్క ఉదాహరణలు, వాళ్ళు ఏ విధంగా ఈ భక్తి అంగాన్ని ఆచరించారు, తద్వారా వాళ్ళు ఎలా జీవితాన్ని సార్థకం చేసుకున్నారనేది మనకి అక్కడ వర్ణించడం జరిగింది. దాంట్లో ముందుగా చెప్పినట్టుగా శ్రవణం అనేది చాలా ముఖ్యమైనది. శ్రవణం అంటే వినటం. మనం సాధారణంగా ఎన్నో వింటూ ఉంటాం, ఎన్నో శబ్దాలు వస్తున్నాయి, వింటూ ఉంటాం. కానీ శ్రద్ధ పెట్టి వినటాన్ని శ్రవణం అంటారు. అంటే ఆ శబ్దాన్ని స్పష్టంగా వినటం, తద్వారా దాన్ని అర్థం చేసుకోవటం, తను ఆచరించటం, ఇవన్నీ కూడా శ్రవణంలో భాగమే. ఉదాహరణకి మా ఆచార్యులు, సంస్థాపకాచార్యులు ప్రభుపాదులు ఉదా ఉదాహరణ ఇస్తారు. ఎవరైనా వ్యక్తిని, అయ్యా నాకు దాహంగా ఉంది, కొంచెం నీళ్లు తెచ్చి పెడతావా అంటే ఆ వ్యక్తి విన్నట్టుగా చేస్తాడు, కానీ కదలడు. మళ్ళీ అడుగుతాడు, అయ్యా కొంచెం నీళ్లు తెచ్చి పెడతావా? ఆయన మళ్ళీ విన్నట్టుగా చేస్తాడు, కదలడు. అంటే ఆయన విన్నాడా వినలేదా? విన్నట్టుగానే ఉన్నాడు, కానీ దాన్ని ఆచరించటం లేదు. సో దాని అర్థం ఏంటంటే వినటం అంటే ఆచరించటం. ఆయా నీళ్లు తీసుకురమ్మంటే వెళ్ళేసి నీళ్లు తీసుకొచ్చాడు అనుకోండి, అప్పుడు సరిగ్గా విన్నాడని చెప్పచ్చు. అలాగే మనం భారతీయులుగా మనం శాస్త్రాల్లో చెప్పిన విషయాలు ఎన్నో వింటూ ఉన్నాం, కానీ చాలా తక్కువగా ఆచరిస్తాం, చాలా తక్కువగా ఆచరిస్తాం. ప్రభుపాదులు వారు అంటారు, ఎవరైనా పడుకో నిజంగా పడుకున్న వాళ్ళని లేపటం సులభం, కానీ పడుకున్నట్టుగా నటించిన వాడిని లేపటం చాలా కష్టం. మామూలుగా ఎవరైనా పడుకున్న వాడిని లేపాలంటే కేవలం చెవులతో మాత్రమే, అదొక మాత్రమే, ఆ ఇంద్రియం మాత్రమే పూర్తిగా చైతన్యంలో ఉంటుంది. మిగతావన్నీ కూడా కళ్ళు మూసుకుంటాం, ఇవన్నీ ఉంటాయి, కానీ చెవులు చాలా యాక్టివ్గా ఉంటాయి. అందుకని శబ్దం వినటం అనేది చాలా ప్రక్రియ చాలా ముఖ్యం. ఇలాగే ఒకసారి ఒక రాజుగారికి తనకున్న బోధకుల్లో ఒకతను గురువు గారు ఎప్పుడు ఈ భౌతిక విషయాలపై దృష్టి తగ్గించి కొద్దిగా ఆధ్యాత్మిక విషయాలపై కొంచెం శ్రద్ధ పెట్టమని తరచూ చెప్పేవాడు. కానీ విన్నట్టుగా చేసేవాడు, కానీ దాని మీద గురించి ఏం ఆచరించేవాడు కాదు.
ఇలా విసిగెత్తిపోయి గురువుగారు ఒకసారి ఆ ఒక దానికి ఒక ప్రణాళిక వేసి ఒక బొమ్మలు తయారు చేసేవాడిని ఆయనతో చెప్పి కొన్ని పంపించారు. ఈ బొమ్మలు తయారు చేసేవాడు ఒకరోజు రాజుగారి దగ్గర తీసుకొచ్చి మూడు బొమ్మలు బాహ్యంగా అన్నీ మూడు ఒకే రకంగా ఉన్నాయి. అవి గు రాజుగారి దగ్గర పెట్టి, అయ్యా ఈ మూడు బొమ్మలు ఒకే రకంగా ఉన్నాయి, కానీ మొదటి బొమ్మ కేవలం వెయ్యి రూపాయలు, రెండో బొమ్మ ఐదు వేల రూపాయలు, మరి మూడో బొమ్మ వచ్చేసి పదివేల రూపాయలు అని చెప్పారు. అదేంటి మూడు ఒకేలాగా ఉన్నాయి కదా అంటే, లేదంటే దీనిలో తేడా ఉంది అని చెప్పి ఆ శిల్పి ఏం చేశాడంటే ఒక గడ్డి పూస తీసుకొని మొదటి బొమ్మలో చెవిలో పెట్టాడు, దూర్చాడు. అది ఇంకో చెవి నుంచి బయటకు వచ్చింది. అంటే చాలా వరకు జనం వింటారు ఈ చెవిన, ఆ చెవిన వదిలేస్తారు. సో దానికి పెద్దగా ప్రాధాన్యత లేదు. ఇక రెండో బొమ్మ చూసేసరికి చెవిలో పెట్టాడు, నోట్లోంచి బయటకు వచ్చింది. అంటే వింటారు, ఆ విషయాన్ని ఇతరులతో చర్చిస్తుంటారు. అది రెండో మధ్యస్థంగా ఉండే వ్యక్తి. ఇక మూడో బొమ్మ ఏమైంది, ఆ గడ్డిపోస వెళ్ళింది, మళ్ళీ బయటికి ఎక్కడా రాలేదు. అంటే విన్న విషయాన్ని జీర్ణించుకొని ఆచరించడం చేస్తున్నాడు. సో వాస్తవంగా శ్రవణ ప్రక్రియ అనేది దాంట్లో సార్థకత ఏమిటంటే మనం విని దాన్ని అర్థం చేసుకొని ఆచరణకు తీసుకొచ్చినప్పుడు మాత్రమే అది సార్థకం అవుతుంది. అందుకే శ్రీకృష్ణ భగవానుడు మనకిచ్చిన భగవద్గీత యథాతథంగా మనం అర్థం చేసుకొని దాన్ని ఆచరించినట్టయితే భగవంతుడు చెప్పినట్టుగా ఆ ఫలితాలన్నీ కూడా మనం ఈ జన్మలోనే అనిపించే అవకాశం ఉంది. దాన్ని సార్థకం జీవితాన్ని సాక్షాత్కరించుకునే అవకాశం. కాబట్టి మన జీవితాన్ని తరచు మనం ప్రతిరోజు కూడా మనం భగవద్గీత భాగవత శ్రవణం ఖచ్చితంగా చేయాలి. మనం ఎలాగైతే భోజనం చేస్తామో, వేళకి నీళ్లు తాగుతుంటామో, నిద్రిస్తుంటామో, అలాగే ఒక మనిషి అన్నవాడు తన జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే ఖచ్చితంగా భగవద్గీత భాగవత ఇత్యాది గ్రంథాల్ని మనం నిత్యం శ్రవణం చేయాలి. హరే కృష్ణ.